హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఏపీ మూడ్ మారిపోతూ ఉంది. సర్వేలన్నీ వైసీపీకి ఎదురుగాలి వీచేలా ఉన్నాయి. ఏ సర్వే వచ్చినా కూడా ఈసారి వైసీపీకి కష్టమనే చెప్తా ఉన్నాయి. ఈసారి janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి అఖండ విజయం సాధించబోతున్నట్లుగా సర్వేలు వస్తూ ఉన్నాయి. గత సర్వేలు చూస్తే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా కొన్ని సర్వేలు వచ్చాయి. Why not one seventy five అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ అదే మాట చెప్తా ఉన్నాడు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న సర్వేలు మాత్రం ఆంధ్రప్రదేశ్ మూడు మారిపోయినట్లుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక్కడ janasena, బీజేపీ, తెలుగుదేశం కూటమే విజయం సాధించబోతుంది. అది కూడా దాదాపు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు స్థానాల వరకు గెలుచుకోబోతున్నట్లుగా ఒక స్పష్టమైన వాళ్ళ సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇక పబ్లిక్ నాడి చూసిన వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలను కలిసిన వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. మేము వైఎస్ఆర్సీపీకి గతంలో ఓటేసి తప్పు చేశాం, డెవలప్మెంట్ లేదు, ఎవరు చూసినా ఎక్కడ చూసినా కూడా అదే మాట. ఎందుకంటే సైలెంట్గా ఉన్నారు, బయటకు చెప్పడానికి భయపడతా ఉన్నారు. మేమేం మాట్లాడితే ఉదాహరణకి ఎవరైనా ఒక చాయ్ బండి దగ్గరనో లేకుంటే ఏదైనా కిరాణా కొట్టో లేదంటే ఒక కూరగాయలు అమ్ముకునే వాళ్ళని కలిసి ఏంటమ్మా ఏంటి పరిస్థితి అని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేమేం మాట్లాడం సార్, మేము ఎలక్షన్ టైంలో చూస్తాం, చూపెడతాం, ఎందుకంటే మేము ఇక్కడ ఏదైనా మాట్లాడామంటే మా షాపులు తీసేస్తారు, మాపై దాడి చేస్తారనే ఒక వాళ్ళ మాటలు వింటూ ఉంటే నిజంగా ఎంత భయపడుతున్నారో మరి అర్థం చేసుకోండి. అందుకే ఈసారి సైలెంట్ ఓటు చాలా వైలెంట్గా ఉండబోతున్నట్లు కనబడుతుంది. అది అది వైఎస్ఆర్సీపీని చాలా బలమైన దెబ్బ కొట్టబోతున్నట్లుగా స్పష్టంగా కనబడుతూ ఉంది. అందుకే YSrcp అధిష్టానం మళ్ళీ ఒక అడుగు వెనక్కి వేశారు. ఎలాగంటే ఎవరైతే YSrcp నుంచి టికెట్ రాదని ఇతర పార్టీల వైపు చూస్తున్న నాయకులను మళ్ళీ పిలిపించి బుజ్జగిస్తున్నాం. ఎలాగంటే ఇప్పుడు ప్రతి నియోజకవర్గాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉదాహరణకి నగరి నియోజకవర్గంలో రోజాను కాదని మరో వ్యక్తిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ రోజాని అక్కడి నుంచి పెడితే సరే కష్టమో నష్టమో రోజాని పెడితేనే కరెక్ట్ అనే ఉద్దేశంతో మళ్ళీ వచ్చారు. ఇలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే షఫ్లింగ్ చేస్తూ ఉన్నారో వీళ్ళని ఇక్కడికి అక్కడికి ఈ మార్పులు చేస్తూ ఉన్నారో వీళ్ళని అలా కాదు మళ్ళీ ఎక్కడ గొంగడి అక్కడిలాగే సరే వాళ్ళపై నెగిటివ్ ఉన్నా మళ్ళీ వాళ్ళనే పెడదాం, ఏదో విధంగా ఖర్చు పెట్టుకొని అయినా మీరు గెలవండి, ఎంత ఖర్చు పెడతారో అంత ఖర్చు పెట్టండి, ఖచ్చితంగా గెలవండి. ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న నాయకుల నాయకులకు కూడా ఫోన్ చేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ రమ్మని చెప్పేసి వాళ్ళకు ఫోన్లు కూడా వెళ్తున్నాయి. ముఖ్యంగా చూస్తే మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేసి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆమెతో ప్రయాణం స్టార్ట్ చేసినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారు. ఈసారి ఓటమి స్పష్టంగా కనబడుతూ ఉంది. అందుకే ఎవరైతే బయటకు వెళ్ళిన నాయకులు మళ్ళీ పిలిపించుకొని వాళ్ళని బుదరకించి వాళ్ళని ఖచ్చితంగా మీ మీరు అనుకున్న స్థానాల్లోనే మీకు సీట్లు ఇస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి అని చెప్పేసి వాళ్ళకు స్పష్టమైన హామీ ఇస్తున్నట్లుగా ఒక స్పష్టమైన ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. సో దీన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి వెనకడుగు వేస్తున్నాడు, భయపడుతున్నాడు. ఎన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి ఆయనకు స్పష్టంగా కనబడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.